మీరు ఏ శ్రమలో, బాధలో, ఇబ్బందిలో, ఇరుకులో, కష్టంలో, కన్నీళ్ళలో ఉన్నారు, ఎప్పుడు చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను, దేవుని అనుమతి లేకుండా నీ జీవితంలోకి ఏదీ రాదు. ఏదైనా నీ జీవితంలోకి అనుమతించబడింది అంటే అది దేవుని అనుమతితోనే అనుమతించబడి ఉండాలి. సమస్తము ఆయనకు సేవ చేయుచున్నవి అన్న వచనం గుర్తుపెట్టుకోండి. అందులో నేను ఇబ్బంది పెట్టే శ్రమలు సైతం దేవునికి సేవే చేస్తున్నాయి. దేవునికి సేవ చేయంది ఏది లేదు ఇందులో. ఆఖరికి మనల్ని ఇబ్బంది పెట్టే సైతాను కూడా వాడికి తెలియకుండా దేవునికి వాడు సేవ చేస్తున్నాడు. అంతే. కొద్దిగా ఆలోచిస్తే అదే అర్థమైంది. ఏబును శ్రమ పెట్టానని సంతోషపడ్డాడు. కానీ ఏబును శ్రమ పెట్టి ఏబులో ఉన్నటువంటి కొన్ని పొరపాట్లను చక్కదిద్దేటట్టు దేవుడు సైతాను కూడా వాడుకున్నాడు. సైతాను గడికి తెలియదు నేను దేవునికి సేవ చేస్తున్నాను నేను, కానీ చేస్తున్నాడు వాడు. అట్లాగా నీకు వచ్చినటువంటి ప్రతికూలతలు కూడా దేవుణ్ణే సేవిస్తున్నాయి. కాబట్టి దేన్ని బట్టి అధైర్యపడద్దు, కృంగిపోవద్దు. ప్రభు ఉన్నాడు నీకు తోడుగా. ఆయన చేతుల్లోనే ఉన్నావు నువ్వు. ఆయన చేయి పట్టుకునే ఉన్నాడు నీది. ఓదార్పు కోసం చెప్పట్లా, వాస్తవం కాబట్టి చెప్తున్నా, లేఖనమే కాబట్టి చెప్తున్నా. కళ్ళు మూసి తలలు వంచి నాతో ఏకీభవించు. ప్రేమగల తండ్రి, ఇక్కడ నిలిచినటువంటి బిడ్డలు, నీ పాఠశాలలో నీ బడిలో పాఠాలు నేర్చుకుంటున్న పిల్లలు, నేను మేమందరం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి అనుభవాల్లో గుండా ప్రయాణం చేస్తున్నారు. రకరకాల శ్రమానుభవాల్లో, ఓటముల్లో, ప్రతికూలతల్లో, ఇరుగు ఇబ్బందుల్లో, బలహీనతల్లో, బంధకాలలో రకరకాలుగా నలుగుతున్న పరిస్థితుల్లో మేమందరం ఉన్నాం. దేవా, మాకు అనుమతించిన దేవుడవు, వాటిని తొలగించడానికి కూడా నువ్వు సమర్థుడవు.
అవును తండ్రి, స్తోత్రం.
నజరేయుడగు యేసు నామములో అవన్నీ నీ చిత్త ప్రకారము రద్దు చేయబడి తొలగింపబడి
ఆమేన్.
మేము నీ మీద పూర్తిగా ఆనుకొన చేసి
అవును,
అన్ని విషయాల్లో స్వాంతన పొందినట్లు సహాయము చేయి.
సహాయము చేయండి,
మా బిడ్డలకు రోగులైన ఉంటే స్వస్థతపరచు, బంధకాల్లో ఉంటే యేసు నామముల సంకెళ్ళు తెంచి బయటికి తీసుకొని,
స్వస్థపరచు. ఆమేన్.
సాతాను కట్లలో బందీలై ఉంటే ఆ కట్లు తెంచి నీ బిడ్డల్ని విడిపించు.
విడిపించు,
ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల్లో ఉంటే విడుదల ప్రసాదించు. కుటుంబంలో మారని వ్యక్తులతో శోధించబడుతూ ఉంటే దయచేసి వారిని దర్శించి మార్చు.
మార్చండి,
కార్యాల్లో, ప్రయత్నాల్లో విఫలత పొందుతుంటే ఇది మొదలు సఫలత ప్రసాదించు.
సఫలత.
చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు ఎందరిక్కడున్నారో వారందరికీ కూడా నీ కృపాక్షేమములు కలుగునుగాక.
ఆమేన్.
సమస్త శోధనలు తొలగి గొప్ప సమాధానం యేసు నామములో బిడ్డలు పొందుదురుగాక.
ఆమేన్.
కృపను అనుగ్రహించి ఆశీర్వదించు ప్రభు.
స్తోత్రం, స్తోత్రం.
మనోబలాన్ని దయచేయము, ఆదరణను దయచేయము, ఆశా నిగ్రహాన్ని దయచేదే, విశ్వాసంలో పరిపూర్ణత దయచే ప్రభు.
దయచేయి, దయచేయి, దయచేయి.
కృప చూపు.
స్తోత్రం, స్తోత్రం.
తిరుగు ప్రయాణంలో తోడై ఉండు. ఇక్కడ ఉండి రెండవ ఆరాధనకు సిద్ధపడుతున్న బిడ్డలు కూడా తోడై ఉండు.
తోడై ఉండు.
మొదటి కూటం చక్కగా జరిగించినందుకు వందనాలు. రెండవ కూటమి కూడా ఆశీర్వాదకరంగా జరిగించి సహాయం ఇచ్చి మాకు మంచి సంగతులు నేర్పించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ సంతోషంగా స్వాగతించి నిన్ను మహిమపరుచుకుంటాం దేవా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
సణగము గొణగము తండ్రి, సమస్తమును బట్టి నీకే మహిమ చెల్లిస్తాం ఏసునామములో.
స్తోత్రం.
బిడ్డలు తెచ్చిన నూనె కూడా నీ శక్తితో నింపి దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా అద్భుత స్వస్థత, సమాధానం, ఆరోగ్యము, జీవము దయచేయి.
నింప దయచేయి.
స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం నీకే చెల్లిస్తాం. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి జవాబు పొందామని నమ్ముచున్నాం తండ్రి,
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోటి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడింది మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
జయం, జయం.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.